Latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళ విషయం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వివరాలకు వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ పథకం గురించి కొత్తగా కీలక అప్డేట్ అయితే ఒకటి వచ్చేసిందనమాట. అదేంటో మనం డీటెయిల్గా తెలుసుకుందామని వీడియోని మరి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. మీకు ఇలా అయితేనే వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ ఎంతగానో ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, సొంత భూమిని కౌలుకు చేసుకునే రైతులు అందరూ, అంటే చిన్న చిన్న రైతులు ఈ పెట్టుబడి సాయం వల్ల పంటకి ఎంతో కొంత మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది అన్న ఉద్దేశంతో పాపం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారండి. కాకపోతే ఇప్పటి వరకు మనకు దీనిపైన ఎలాంటి క్లారిటీ అయితే రాలేదన్నమాట. మనకి అసెంబ్లీలో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి కదా. ఈ అసెంబ్లీ సమావేశాల్లో అయితే మరి చర్చలకు వచ్చాయి, అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయండి. దీంట్లో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, సొంత భూమి కౌలుకి చేసుకునే వ్యవసాయం చేసుకునే రైతులు ఉంటారు కదండి, వారందరికీ ఈ పథకం ద్వారా ఎంతో లబ్ధి చేకూరే అవకాశం ఉందన్నమాట. ముఖ్యంగా చిన్న రైతులు అయితే మాత్రం ఈ పెట్టుబడి సాయం వల్ల వాళ్ళ పంటకి ఎంతో కొంత ఊరట అయితే లభిస్తుందని చెప్పి పాపం ఎంతగానో ఎదురు చూడడం జరుగుతూ వస్తుందండి. కాకపోతే ఇంతవరకు అసెంబ్లీలో సమావేశాలు జరిగాయి, బడ్జెట్లో నిధులైతే విడుదల చేయడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు రైతుల అమౌంట్లలోకి ఖాతాల్లోకి ఈ అమౌంట్ అనేది పడలేదన్నమాట. రైతులు ఎప్పటి నుంచి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అయితే ఈ పంటల సీజన్ ఒక సీజన్ అయిపో అయితే అయిపోయిందండి ఈ సంవత్సరానికి సంబంధించి. ఇక రెండో సీజన్లో కూడా పంటలు వేయడం స్టార్ట్ చేసేసారు రైతన్నలు. దీంతో పాటుగా మొన్న వరదల వల్ల కూడా చాలామంది రైతులకి పంట నష్టం వాటిల్లింది. సరైనది గిట్టుబాటు ధర కూడా లభించక చాలా ఇబ్బందులు అయితే పడడం జరిగిందండి. దేశానికి వెన్నెముక రైతు అని అంటారు కాబట్టి రైతు బాధపడకుండా రైతులు మరి రైతులకి అన్ని సకాలంలో సమకూర్చే విధంగా మన గవర్నమెంట్ వారు ఎంతో కృషి చేయాలి. అదేవిధంగా అంటే గవర్నమెంట్ అనేది కొత్తగా ఫామ్ అయింది. అలాగే పాతవి అన్నీ కూడా వాళ్ళు సరిచూసుకుంటూ ఈ డబ్బులు అనేవి ఎక్కడికెక్కడ రిలీజ్ చేయాలనేప్పటికీ వాళ్ళకు కూడా కొంచెం టైం తీసుకుంటున్నారు. కాబట్టి రైతులు ఎక్కడ ఆందోళన చెందవద్దండి. మీకు సంబంధించిన ఇరవై వేల రూపాయలు అయితే మాత్రం మీ అకౌంట్లోకి వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో అయితే మనకి ఈ రైతు భరోసా డబ్బులు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఉండేవి. కాకపోతే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఇరవై వేల రూపాయలు పెంచుతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా పెంచడం కూడా జరిగిందనమాట. ఈ అమౌంట్ని రాష్ట్ర ప్రభుత్వం మనకి అరవై వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం అరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే రా కేంద్ర ప్రభుత్వం వాటా మనకి పదిహేడు విడత, పద్దెనిమిదో విడత కూడా రిలీజ్ అయిపోయి అకౌంట్లలో పడ్డాయండి. దీంతో పాటుగా పంతొమ్మిదో విడత డబ్బులు కూడా రిలీజ్ చేశారు కేంద్ర ప్రభుత్వం.
మీకు ఆ డబ్బులు ఈ డబ్బులు కలిపి ఒకటేసారి మరి ఒక విడత డబ్బులు ఇంకా విడుదల చేయలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతలు కలిపి ఒకటేసారి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రెండు విడతలు కాకుండా ఒకటే విడతలు ఇరవై వేల రూపాయలు విడుదల చేయాలని చెప్పి సన్నాహాలు కూడా చేస్తున్నారనమాట. దీనిపైన అయితే ఇంకా క్లారిటీ రాలేదండి. క్లారిటీ రాగానే నేను వీడియో రూపంలో మీకు చేసి అందజేస్తాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం ఇస్తాము అని చెప్పడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ను అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టారండి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల మంది రైతుల యొక్క ఖాతాల్లోకి ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ కాబోతున్నాయి. ఇక ఎట్టకేలకు అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయన్నమాట. ఇందాక నేను చెప్పినట్టు మొదటి విడత రెండో విడత కాకుండా రెండు విడతలు కలిపి ఒకసారే రైతుల బ్యాంక్ అకౌంట్లు వేయాలని చెప్పి ఇంకొక నిర్ణయం కూడా తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం యొక్క నిధి అయితే విడుదల చేయడం చాలా లేట్ అయింది కాబట్టి రెండు విడతలకి సంబంధించిన డబ్బులు ఒకటేసారి వేసేద్దాము. అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆరు వేలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వేసి పద్నాలుగు వేల రూపాయలు ఒకటేసారి రైతుల అకౌంట్లోకి ఇరవై వేల రూపాయలు జమ చేద్దామన్న ఉద్దేశంతో అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి. దీనిపైన అప్డేట్ రాగానే నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత ఉన్న రైతులకే దీని ఇది అనేది ఇవ్వాలి, ఈ పథకం అంద అందజేయాలి అని చెప్పి కూడా గవర్నమెంట్ చాలా పకడ్బ పకడ్బందీగా చర్యలు అయితే తీసుకుంటుందండి. అనర్హతంగా ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఏరివేత కార్యక్రమాలు అయితే మొదలైపోయాయి అనమాట. చాలామందికి ఇప్పటికే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. దీనివల్ల చాలా మా చాలామందికి అన్నదాత సుఖీభవ పథకం అనేది రద్దు అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. మీకు ఒకసారి అన్నదాత సుఖీభవ డబ్బులు అకౌంట్లో పడిన తర్వాత ఎవరికి పడతాయి ఎవరికి పడవు అన్న క్లారిటీ అనేది వస్తుందండి. ఎవరికైతే పడతాయో వారికి మొత్తం ఈ ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే పడవో వారికైతే ఇక ఈ ఐదు సంవత్సరాలకి సంబంధించి మీకు ఈ డబ్బులు అయితే మీ అకౌంట్లోకి పడవన్నమాట. దానికి సంబంధించిన వెరిఫికేషన్స్ అంతా అధికారులు అయితే ఇప్పటికే స్టార్ట్ చేశారండి. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. కొత్తగా ఎవరైనా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోండి. కౌలు రైతులు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి కొత్తగా ఈ సంవత్సరం అప్లై చేసుకునే వాళ్ళు చేసుకోండి. దీనికి ఎలా రిజిస్ట్రేషన్గా చేసుకోవాలి, ఎలాంటి పత్రాలు ఉండాలి అనే వివరాలు ఏంటో మరి ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూద్దాము.
దీనికి సంబంధించిన పత్రాలు ఏంటంటే అండి, మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఒక నెంబర్ ఉంటుంది కదా, అది దానితో పాటుగా మీ యొక్క యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్, ఫోన్ నెంబరు, ఇవన్నీ కలిపి ఒకదానికొకటి లింక్ అప్ అయి ఉండాలండి. దీంతో పాటుగా మీరు ఈకేవైసీ, ఎంపీసీ లింకులను అయితే చేయించుకుని ఉండాలన్నమాట. ఇవి ఇలా చేయించుకోవటం వల్ల మీకు గవర్నమెంట్ వారి నిధులు అయితే విడుదల చేయంగానే వచ్చి మీ అకౌంట్లోకి అయితే ఆ డబ్బులు అనేవి పడతాయండి. లేకపోతే చాలా ఇబ్బంది జరుగుతుంది. మీరు వెంటనే ఒకదానికొకటి అనుసంధానం చేయించుకోండి. ఇవి మీకు ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే కనుక మీకు గ్రామాల్లోని మీ సచివాలయాలు ఉంటాయి కదా, లే లేకపోతే రైతు భరోసా కేంద్రాలు ఉంటాయండి. రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే అక్కడ సహాయకుల ద్వారా మీరు అన్ని విషయాలు అడిగి తెలుసుకుని ఈ ఫామ్స్ ఎలా ఫిలప్ చేయాలంటే కనుక వాళ్ళే మీకు అన్ని రకాలుగా చెప్తారు. మీరు అక్కడ చేసుకోవాల్సి వస్తుంది. దీంతో పాటుగా మీరు మీ యొక్క పంటకి ఈ క్రాప్ కూడా చేయించుకుని ఉండాలన్నమాట. ఇలా చేయించుకుని ఉండడం వల్ల మీ పంటకి ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం వాటిల్లితే కనుక మీకు వెంటనే మరి ప్రకృతి సాయం అనేది వస్తుందన్నమాట. ఎకరానికి పంట నష్ట సాయము ఈసారి ఇరవై ఐదు వేలకి పెంచడం జరిగిందండి. దీంతో పాటుగా మీకు కావాల్సిన విత్తనాలు, ఎరువులు, వ్యవసాయానికి సంబంధించిన పరికరాలు, పనిముట్లు, వస్తువులు, అలాగే దీంతో పాటుగా వాహనాలను కూడా సబ్సిడీ మీద మీరు కొనుక్కోవచ్చు. ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మీరు మీ యొక్క పంటని వెంటనే ఈ క్రాప్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేయించుకోండి. ఇది కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలో చెప్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా. మరి దీంతో పాటుగా ఈకేవైసీ, ఎంపీసీ లింకులను కూడా చేసుకుని ఉండండి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తుంది కాబట్టి విడతల వారీగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులను ఒకటేసారి అకౌంట్లో వేయాలని చెప్పి సిద్ధమవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మామూలు భూములు ఉన్నటువంటి రైతులకు కూడా, భూమి లేనటువంటి రైతులకు కూడా, ఈ అంటే కౌలు రైతులకు కూడా, అంటే వేరే వాళ్ళ భూమి తీసుకుని కౌలు చేసుకుంటూ ఉంటారు కదండి, అలాంటి రైతులకు కూడా, అటవీ భూములు సాగు చేసుకునే వారు రైతులకి, అలాగే దేవాదాయ భూములు సాగు చేసుకునే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం సు పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పంపిణీ చేయబోతోంది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం వాటిల్లితే దానికి కూడా సబ్సిడీ పథకం కింద రైతులకి ఎకరానికి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉందండి. గత ప్రభుత్వంలో గతంలో అయితే ఈ డబ్బులు పదిహేడు వేల రూపాయలు ఉండేవి. వాటిని మనకి పెంచి ఈ డబ్బుని ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు కి పెంచడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీరు ఎకరానికి లక్ష చొప్పున డబ్బులు అయితే చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతోంది.
ఓకే ఫ్రెండ్, మీకు ఇన్స్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు మీ అకౌంట్లోకి పడాలన్నా, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడాలన్నా కానీ మీరు వెంటనే ఇవన్నీ రిజిస్ట్రేషన్ చేసుకుని రెడీగా ఉండండి. ఆల్రెడీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు, కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు. అలాగే గతంలో కూడా ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉండి అనర్హులుగా ఉన్నారో వారు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంకా ఎవరికైనా ఈ డబ్బులు గతంలో పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోండి, రీ అప్లై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫికేషన్ జరిగి మీకు ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ని మీ మీ ఇంట్లో ఇంకా రైతులు ఉంటారు కదా, మీకు తెలిసిన రైతులు, మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.